హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు chicken vepudu చేయాలి అంటే ఎక్కువ టైం పడుతుందా? అలా కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి. ముక్క సాఫ్ట్గా, ముక్కకి కాస్త గ్రేవీ తగిలి తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సింపుల్గా చేసుకోవాలి అనుకున్నా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ chicken vepudu కోసం నేను ఇక్కడ ఆరు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ కంటే ఒక వంద గ్రాములు ఎక్కువ ఉంది చికెను. ఇలా తీసుకున్న చికెన్ని నీట్గా కడిగిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. రుచి చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే రెండు టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం. మీరు కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి. ఒక టీ స్పూన్ గరం మసాలా కానీ లేదా చికెన్ మసాలా కానీ, ఈ రెండిట్లో ఏదైనా సరే ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. ఇది ఎలా అంటే వన్ ఇంచ్ అల్లం తీసుకోండి, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని వేసుకోండి. ఇలా ఈ పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. ఇలా అన్ని మసాలాలు వేసిన తర్వాత ఈ ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ప్యాన్లోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, రెండు లవంగాలు, మూడు యాలకులు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులు లైట్గా వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అలా వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని దీంట్లో వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే టేస్ట్ చూసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. ఈ చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి మీకు, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాలి. ఆయిల్ సపరేట్ అయ్యింది చూడండి. చికెన్లో నుంచి నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. మీరు ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోలేదు అంటే చూసుకొని ఉప్పు కారం వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అలా ఉప్పు కారం చూసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. సుమారుగా మీరు ఒక పది నిమిషాల పాటు అలా ఉడికించండి.
ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా సగం వరకు ఇంకిపోయి ఉంటుందండి. మీకు కర్రీ లాగా వచ్చింది కదా. మీకు కర్రీ లాగా కావాలి అంటే ఇలా డైరెక్ట్గా కొద్దిగా గ్రేవీ ఉండేటట్లయినా స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోవచ్చు. లేదు మాకు ఫ్రై లాగా కావాలి అంటే ఇప్పుడు నేను చూపించినట్లు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకు. ఇలా వచ్చిన తర్వాత నేను ఇప్పుడు దీంట్లో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది కర్రీ ఉడికేటప్పుడు వేస్తే. మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచి కొద్దిగా గ్రేవీ బాగా చిక్కబడేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మీకు ఆ గ్రేవీ అనేది ముక్కకు కూడా పట్టి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకున్నారంటే chicken vepudu రెడీ. చూడండి, chicken vepudu ఎంత ఈజీగా చేయొచ్చో, ముక్క మెత్తగా భలే ఉంటుంది టేస్ట్. ఇలా చేయడం వల్ల ఆ గ్రేవీ అనేది ముక్కకు కూడా పట్టి టేస్ట్ సూపర్ సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మీరు ఎప్పుడైనా chicken vepudu చేయాలి అంటే ఈ ప్రాసెస్లో ఈజీగా చేస్తారు, అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా నా మాట విని ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.